పింఛన్ పంపిణీ అనేది చాలా కీలకం. అలాగే పింఛన్లు తీసుకునే వాళ్ళ ఓట్లు కూడా చాలా కీలకం. ఎవరు ఓట్లు వేసినా వెళ్ళకపోయినా పింఛన్లు తీసుకునే మహిళలు, వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు ఖచ్చితంగా వాళ్ళందరిది vote bank fixed, guarantee vote bank. దేనికి ఫిక్స్డ్ అని చెప్పలేం కానీ ఓటు వేయడానికి అయితే ఫిక్స్డ్. వాళ్ళు నచ్చిన వాళ్ళకి, వాళ్ళ మనసులో ఎవరుంటే వాళ్ళకే ఓట్లు వేస్తారు, అది వేరే విషయం. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా చూసుకోవాలి, బాబు గారు చూసుకుంటున్నారు. అయితే నిజంగా బాబు గారు మొన్న అన్నట్టు డెబ్బై ఐదు రూపాయల నుంచి పెరుగుతూ వచ్చింది, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. మధ్యలో ప్రభుత్వాలు మారిని వాళ్ళు పెంచారు. మూడు వేల రూపాయలు చేసిన క్రెడిట్ మాదే అని వైసీపీ చెప్పుకుంటుంది, లేదు నాలుగు వేలు చేసిన క్రెడిట్ మాదే అని వీళ్ళు చెప్పుకుంటారు. అంటే ఎంత పెంచితే ఆ పెంచిన పెంపుని క్రెడిట్ చూసుకుంటారు తప్ప ఇంకా కింద పెద్దగా పట్టించుకోరు. ఒక్క రూపాయి పెరిగినా పెరిగినట్టే లెక్క. ఇప్పుడు ఖచ్చితంగా నాలుగు వేలు ఇస్తున్నారు కాబట్టి, కాకపోతే జగన్మోహన్ రెడ్డి మొన్న పెంచుకుంటూ వెళ్ళారు, ఇప్పుడు పెంచే పరిస్థితి అయితే లేదు. వాళ్ళు నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. మరి భవిష్యత్తులో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా లేదో కూటమి ప్రభుత్వం తెలియదు. కానీ మళ్ళీ ఎన్నికలకు ముందు హామీ ఇవ్వాలి ఖచ్చితంగా. మూడు వేలు నాలుగు వేలు చేశారు కాబట్టి నాలుగు వేలు ఐదు వేలు చేస్తామని వైసీపీ ప్రకటిస్తుందా? అలా ప్రకటిస్తే అదే ఐదు వేలు ఇస్తామంటారా, లేదంటే మేము ఆరు వేలు ఇచ్చేస్తామని ప్రకటిస్తారా? అప్పుడు ఖచ్చితంగా ఆ క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది. కానీ అంత ఇచ్చే సాహసం అయితే వైసీపీ చేస్తుందా? మొన్న మూడు వేలు నాలుగు వేలు పెంచడానికి ఆయన నానా లెక్కలేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఇదేమో ఈ పనులు కాదు, నేను ఎప్పుడో లాస్ట్ రెండు ఇయర్లో రెండు వందల యాభై రూపాయలు పెంచుతారంటే జనాలు వద్దన్నారు. వీళ్ళ టక్మన్ లేదు, మేము వచ్చి ఇప్పటి నుంచే ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తాం, మేము వెయ్యి రూపాయలు పెంచేస్తామంటే వాళ్ళకు ఓట్లు వేశారు. అంటే ఇక్కడ పింఛన్ అనేది చాలా కీలకమైంది. ఓకే, అదొక పాయింట్, అదొక దానివల్లే గెలిచేస్తారని అనుకోలేం. రేపొద్దున కూడా ఒకవేళ ఈయన ఐదు వేలు ఇస్తాను అంటే ప్రకటన చేస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆరు వేలు ఇవ్వడానికి సిద్ధమవుతుందా అనే చర్చ అయితే మొదలైంది.